Welcome to M G nine news. B C hostel చుట్టూ పిచ్చి మొక్కలు తొలగించి హాస్టల్ విద్యార్థినులకు రహదారి కల్వర్టు ఏర్పాటు ఎమ్మెల్యే సహకారంతో. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండల కేంద్రమైన బీసీ బాలికల హాస్టల్ వసతి గృహం చుట్టూ ఉన్న పిచ్చి మొక్కలను తొలగించాలని హాస్టల్ వార్డెన్ ఉమ్మడి సుజాత వినతిపత్రం ద్వారా కోరడంతో స్పందించిన నియోజకవర్గ శాసనసభ్యులు జయనాగేశ్వరరెడ్డి ఆదేశాల మేరకు పిచ్చి మొక్కలు తొలగింపు కార్యక్రమంలో సర్పంచ్ హైమావతి, పంచాయతీ కార్యదర్శి సతీష్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి ఆదేశాలతో బీసీ బాలికల వసతి గృహం చుట్టూ ప్రొక్లైన్ ద్వారా పిచ్చి మొక్కలను తొలగించి రాత్రి వేళలో చీకటి ఇబ్బందులు లేకుండా మూడు కరెంటు స్తంభాల లైట్లు ఏర్పాటు చేసి బాలికల హాస్టల్లో త్రాగునీటి కుళాయి, పైప్ లైన్లను వేయిస్తామన్నారు. అలాగే కాల్వపై కల్వర్టు ఏర్పాటు చేసి బాలికల పాఠశాలకు వెళ్లేందుకు ఇబ్బందులు లేకుండా రహదారిని నిర్మాణం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో గోనెగండ్ల సర్పంచ్ హైమావతి, పంచాయతీ కార్యదర్శి సతీష్లు దగ్గరుండి పనులు పర్యవేక్షణను చేయిస్తున్నారు. ఈ కార్యక్రమంలో సచివాలయ ఉద్యోగులు రంగముని, వినోద్, పంచాయతీ సిబ్బంది మాలాంగ్, అనిల్లు పాల్గొన్నారు. ఎంజీ నైన్ న్యూస్తో విలేకరి గౌస్.
నమస్కారం. నా పేరు సతీష్ కుమార్. నేను ఇన్ఛార్జ్ పంచాయతీ కార్యదర్శి, గోనెగండ్ల గ్రామ పంచాయతీ. ఈరోజు ఇక్కడ బీసీ హాస్టల్ నందు మన గౌరవ ఎమ్మిగనూరు ఎమ్మెల్యే గారి శ్రీ బివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇక్కడ బీసీ హాస్టల్ నందు బుష్ క్లియరెన్స్ మరియు కల్వర్టు, ఎల్ఎల్సి కెనాల్ నందు కల్వర్టు ఏర్పాటు చేయటకు గాను ఈరోజు జేసీబీతో మొత్తం క్లీన్ చేయించడం జరిగింది. ఇక్కడ బీసీ హాస్టల్ ఉన్న పిల్లలకు స్కూల్ వెళ్ళడానికి రహదారి ఇబ్బందిగా ఉందని చెప్పేసి ఎమ్మెల్యే గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మాకు ఆదేశాలు జారీ చేయడం అనేది. కావున గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మొత్తం బుష్ క్లియరెన్స్ చుట్టూ, కాంపౌండ్ వాల్ చుట్టూ ఉన్న బుష్ క్లియరెన్స్, కంప చెట్లు, ముళ్ళ కంపలు అన్నీ తొలగించి ఆ, పిల్లలకు రహదారి ఏర్పాటు చేయడం జరిగినది. ఆ, ఈరోజు కల్వర్టు పని కూడా అయిపోతుండే మనకి. ఏమంటే ఆ గుమ్మిలు రాకపోవడం కారణంగా ఆ ఎల్ఎల్సి కెనాల్ పిల్ల కాలువ ఎందు ఉన్న కి గుమ్మిలు ఏర్పాటు చేయడానికి గాను రేపు కంపల్సరిగా రేపు గుమ్మిలు ఏర్పాటు చేసి దానికి రస్తా పోవుటకు తగు చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం. ఆ, ఏర్పాటు చేయడంతో పాటు ఆ, చుట్టూ కాంపౌండ్, బీసీ హాస్టల్ చుట్టూ వీధి లైట్లు ఏర్పాటు చేయడం మరియు బీసీ హాస్టల్కి కుళాయి కనెక్షన్ లేనందున గ్రామ పంచాయతీ నుంచి సర్పంచ్ గారి ఆధ్వర్యంలో కుళాయి కనెక్షను, వీధి లైట్లు, రహదారి ఏర్పాటు చేయడకు తగిన చర్యలు తీసుకోవడం జరిగిందని తెలియజేస్తున్నాం.